నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇది సోమవారం రోజు dailyroutine vlog అండి. సోమవారం రోజు అయితే నేను పిల్లలకి పెసరట్టు చేసి ఇచ్చేసాను మార్నింగ్. ఇంకా పెసరట్టు చేసి ఇచ్చేసి పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు, చిన్నోడు వెళ్ళలేదు. వాడికి చాలా జలుబు అలాగే ఫీవర్ కూడా ఉన్నాయని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా మామిడికాయ పప్పు అలాగే పుదీనా రైస్ చేస్తున్నాను. పుదీనా రైస్ చేస్తే ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్కి అవుతుంది, మళ్ళీ నైట్కి ఉండదు. రైస్ ఎండాకాలం కదా, నైట్ వరకు పాడైపోతుంది. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత వండుకోలేను అని చెప్పేసి ఇంకా మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఇంకా మా వారికి కూడా కావాలి కదా నైట్కి, అలాగే మాకు కావాలని చెప్పేసి ఇంకా మామిడికాయ పప్పు చాలా ఫేవరెట్ ఇది మా పిల్లలకి. ఇంకా ఈ మధ్య పుదీనా రైస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను పిల్లల లంచ్ బాక్స్లోకి. ఇప్పుడైతే పెద్దోడు వెళ్ళాడు స్కూల్కి, చిన్నోడు వెళ్ళలేదు కాబట్టి వాడికి లంచ్ బాక్స్ కూడా ఏం లేదు, హాఫ్ డేనే కాబట్టి 12:30కి వచ్చేస్తాడు. ఇంకా నేనే బాక్సులు మొత్తం పెట్టేసుకొని నా బ్యాగ్లోనే పెట్టేసుకొని డైరెక్ట్ వెళ్ళిపోతున్నాను షాప్లో. ఇంకా ఆఫ్టర్నూన్ అటే తీసుకెళ్ళిపోతాను కాబట్టి అక్కడే తినేస్తారు. పుదీనా రైస్లోకి అయితే కొద్దిగా అల్లము, సాల్ట్, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేస్తున్నాను. నేను వీడియో ఎడిటింగ్ అయితే ఇప్పుడు నైట్ 12 అవుతుంది, నాకు నిద్ర పట్టట్లేదు. పక్కన సౌండ్ అయితే గట్టిగా వస్తుంది, ఎవరో డోర్ లాక్ పగలగొడుతున్నారు. వాళ్ళు దొంగలు పగలగొడుతున్నారో తెలీదు, లేకపోతే ఇంటి వాళ్ళు తెలీదు. నాకైతే సౌండ్ గట్టిగా వస్తుంది పక్క బిల్డింగ్లో. మరి ఆ బిల్డింగ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా నాకు తెలీదు. ఈ టైంలో నేనైతే బయటికి వెళ్ళలేను, నాకైతే చాలా భయం బయటికి వెళ్ళాలంటే. ఇంకా వీడియోలోకి వెళ్తే హోల్ గరం మసాలా అన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టుకున్న పుదీనా వేసి ఇంకా దాంట్లోనే 2 టమాటో అయితే పెద్ద సైజు టమాటో మిక్సీ పట్టేసుకొని పుదీనా మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ రైస్లోకి సరిపడాలి కదా, నేనైతే ఓన్లీ పుదీనాలోకే సరిపడా వేసాను మిక్సీ పట్టేటప్పుడు. కాబట్టి ఇప్పుడు రైస్కి కూడా నేను దీంట్లోనే యాడ్ చేసి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా వేగే వరకు అలాగే తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా మంచిగా వేగిన తర్వాత టమాటో పేస్ట్ వేసేసుకున్నాను. టమాటో పేస్ట్ కూడా మంచిగా వేగే వరకు ఉండాలి. ఇందులో వేసుకుంటే ఇంకా జీడిపప్పు కానీ పల్లీలు, పచ్చిశనగపప్పు అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా వీడియో తీసి ఇన్ని రోజులైనా ఎడిటింగ్ అయితే నాకు కుదరలేదు. ఇంకెందుకంటే కొద్దిగా మనసు కూడా బాగాలేదు. ఈ మండేది వ్లాగ్ అయితే మండే కంటే ముందు లాస్ట్ మండే నుంచి నాకైతే మనసు అంతగా బాగాలేదు. ఇంకా పెద్దోడు కూడా స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని గొడవ చేసి చేసి వెళ్ళిండు. ముందు రోజు ఊరికి వెళ్ళాల్సింది. అమ్మ వాళ్ళు వేరే ఒక దగ్గర మొక్కుకున్నారంట, వాళ్ళు టెంపుల్కి వెళ్తున్నారు రమ్మన్నారు. ఇంకా వాళ్ళు రమ్మంటే చాలు వీళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు, ఎందుకో నాకు అర్థం కాదు అస్సలు. ఇంకా వాళ్ళేమో పట్టించుకొని పట్టించుకోనట్టు ఉంటారు. దానివల్ల నేనైతే ఈ 2 వీక్స్ 2 టైమ్స్ అయింది వాళ్ళదే. ఇంకా లాస్ట్ వీక్ వాళ్ళ వల్లే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఈ వీక్ కూడా వాళ్ళ వల్లే ఇంకా నాకు మూడ్ ఆఫ్ అయిపోయింది చాలా వరకు. ఇంకా పైకి నవ్వుతూ ఉన్నా కానీ లోపలైతే ఏదో తెలియని కొంచెం ఉంటుంది కదా, సాడ్నెస్ అయితే ఉంది. ఓ పక్క పిల్లలకి బాగాలేదు, ఫీవర్లు, ఇద్దరికి బాగా జలుబులు జ్వరాలు. ఇంకా లాస్ట్ వీక్ అయితే వాళ్ళు వెంట్రుకలు తీస్తాము రమ్మన్నారు. బట్ నేను కావాలనే వెళ్ళలేదు, వెళ్దామని చాలా ఉండే. బట్ ఆ రోజు ఎంత ఏడ్చానో అసలు. వాళ్ళు రావద్దు అనలేదు, ఇక్కడ నన్ను పంపకుండా ఎవరు ఉండలేదు, అందరి పర్మిషన్స్ ఉన్నాయి. బట్ నాకే వెళ్ళాలని మనసు ఒప్పుకోలేదు. రెడీ కూడా అయ్యి కూడా ఆగిపోయాను. ఎందుకంటే వాళ్ళు చేసిన పని ఎవరికైనా మనసు అనేది ఒక్కసారి విరిగితే అసలు అది అతుక్కోవడం చాలా కష్టము. నేనేదైనా తప్పు చేసి ఉండొచ్చు, నా గొడవలు ఉంటే నాతో ఉండొచ్చు, బట్ మాట్లాడడం మానేస్తే నాతో మానేయాలి. బట్ నా పిల్లలతో మాట్లాడడం మానేసేసరికి నాకైతే కోపం వచ్చింది. ఏ తల్లికైనా అంతే కదా, మనం ఎంతైనా సరే మనం కొట్టినా తిట్టినా ఏం చేసినా పడతాము. బట్ నా పిల్లల్ని అనేసరికి, నా పిల్లలతో మాట్లాడకుండా ఉండేసరికి నేనైతే ఇంకా ఉండలేకపోయాను. వాళ్ళు పిలిచిన ఫంక్షన్స్కి కూడా, 2 ఫంక్షన్లకు కూడా నేను వెళ్ళలేకపోయానంటే అది ఒక్కటే రీజను. కారణం ఏంటి అనేది నాకు తెలియదు. కానీ మా తమ్ముడైతే నాతో సరిగా మాట్లాడాడు చాలా రోజుల నుంచి. బట్ ఇప్పుడు పిల్లలతో కూడా మాట్లాడట్లేదు. పిల్లలకి ఫోన్ చేసి మాట్లాడుతుంటే కూడా ఎంతసేపు పిల్లలు 20 మినిట్స్ చెవు దగ్గర పెట్టుకున్నారు, కనీసం లక్కీ ఎలా ఉన్నావు ఏంటి అని కూడా ఎవరు మాట్లాడలేదు. దానివల్ల ఇంకా నాకైతే చాలా కోపం వచ్చేసి ఏ ఫంక్షన్స్కి వెళ్ళొద్దని చెప్పి నేను కావాలనే వెళ్ళలేదు. కావాలనే ఇంకా పిల్లలకి జ్వరాలు వచ్చినాయి అయినా వెళ్ళేదాన్ని, కానీ ఈసారి వెళ్ళకూడదు అన్న కారణంతోనే ఇంకా నేను పిల్లలకి జ్వరాలు వచ్చినాయి రాను అని గట్టిగా చెప్పేశాను అనమాట. 2 టైమ్స్ కూడా 2 ఫంక్షన్లకి, ఒకటి పుట్టెంటుకలకి, ఇంకోటి గుడి దగ్గర మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళారు, దానికి కూడా రెండింటికి వెళ్ళలేదు. నేను చేసింది తప్ప రైటా అనేది కామెంట్లో చెప్పండి కుదిరితే. నా మనసులో ఉన్న బాధ ఇప్పటివరకు ఎవరితో షేర్ చేసుకోలేదు, ఎవరు లేరు కూడా షేర్ చేసుకోవడానికి. ఇంకా ఉన్న మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, తప్పైతే క్షమించండి.